ఇన్ఛార్జ్ కూడా మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాజుగారు. ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, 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 అయ్యన్న నాయకత్వం, అయ్యన్న నాయకత్వం. టెంట్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ విగ్రహం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. మన అయ్యన్నపాత్రుడు గారు రావడం జరుగుతుంది.
ఉంది, రెడీగా ఉంది రాజా కూడా ఉంది.
రాజు
సార్ పైకి.
ఓకే.
అయితే అయితే మీకు ఇచ్చేస్తాను.
అక్కడ పెట్టండి, సరిపోద్ది.
అయ్యప్ప గారు పంపించారు పెద్ద ఆయన.
కంటిన్యూగా మంత్రి ఇచ్చి ఇన్నిసార్లు మంత్రి ఇచ్చి గౌరవించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఎనభై మూడులో ఎమ్మెల్యే, మళ్ళీ ఎలక్షన్ వచ్చింది అంటున్నారు, మళ్ళీ ఎనభై ఐదులో టికెట్ ఇచ్చాడు నాకు. గెలిచినన్నే ఇంటికి రమ్మన్నాడు. కబురు వచ్చింది, ఫోన్ వచ్చింది, వెళ్ళాను. నువ్వు రెడీగా ఉండు అన్నారు. దేనికి సార్ అన్నాను. నువ్వు రెడీగా ఉండవా అన్నారు. అంతే అంతే. నేను పక్కకి వెళ్ళి ఆ సెక్రటరీని అడిగాను, రెడీగా ఉండమన్నాడు దేనికన్నాను. నీకు మంత్రి ఇస్తాడు అన్నాడు. అందుకే మంత్రిగా రెడీగా ఉండమన్నాడు చెప్పాను. ఇప్పుడు అదే తండ్రికి పుట్టింది కదా అమ్మాయి కూడా, ఆస్తిలో ఎందుకు హక్కు ఇవ్వకూడదు అని అడిగాడు అందరిని, మా అందరినీ. ఇప్పుడు కాదు కదా, పూర్వం సాంప్రదాయం అండి, అమ్మాయి పెళ్లి చేసి కట్నం పంపించేస్తారు, మగోడికి ఏమో తండ్రి ఆస్తిలో భాగం వస్తుంది సార్ అంటే, నా తప్పు ఇది, ఎవడో రాశాడు ఇది మనకెందుకు, ఒకే తండ్రికి పుట్టిన ఆడపిల్లకి మగపిల్లలకి తండ్రి ఆస్తిలో హక్కు ఇవ్వాల్సిందే అన్నాడు అంతే. ఈ ఆడవాళ్ళంతా మర్చిపోయారు కూడా ఇవన్నీ. అసలు చెప్పాలంటే అది ఒక రోజు రెండు రోజు చాలు, అదొక చరిత్ర. చాలామంది సినిమా యాక్టర్లు చూసాం మనం, భారతదేశంలో కాదు ప్రపంచంలోనే చాలామంది సినిమా యాక్టర్లు ఉన్నారు. కానీ రామారావు గారికి ఉన్న వరవడి నాకు తెలిసి ఎవరికీ రాలేదు. అంటే నేను ఎనభై మూడు నుంచి రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నేను కూడా అతనితో దగ్గరగా ఉండి మంత్రిగా పనిచేశాను కాబట్టి అతని తాలూకు మనస్తత్వం నాకు తెలుసు. అతని తాలూకు వరవడి ఎవరికీ రాలేదు. ఎంజి రామచంద్ర గారు, ఇందిరాగాంధీ గారు, ఇటువంటి వాళ్ళు చాలామంది చూసాం మనం. కానీ ఇతనికి ఉన్న వరవడి జయలలిత గారు ఎంతో ఉన్నారు, ముఖ్యమంత్రులు చేశారు సినిమా యాక్టర్లు. ఇతనికి ఉన్న వరవడి ఆలోచన ఎవరికి రాలేదు. దానికి కారణం ఏంటో నాకు తెలియదు కానీ రెండు సార్లు అడిగాం, ఈ ఆలోచనలు మీకు ఎలాగొస్తాయి సార్ అని కూడా అడిగాను నేను ఒకసారి. నేను ఎన్టీ రామారావుతో నాకు ఉన్న అనుభవం ఏంటంటే, ఖాళీగా ఉన్నప్పుడు మా అందరిని కూర్చోబెట్టి సరదాగా మాట్లాడేవారు, ఇంటికి టిఫిన్ పిలిచేవారు. నెలకొకసారి ఇంటికి టిఫిన్ పిలిచి మా అందరినీ రౌండ్ టేబుల్ ఉండేది, పెద్ద టేబుల్, దాని మీద అంటే ఇవాళ తీర్మానం ఉంటుంది ఎన్టీ రామారావు గురించి మాట్లాడదలుకున్నాను కానీ అవ్వలేదు. అంటే నర్సీపట్నం మీ అందరి ముందు ఒక తీర్మానం చేస్తాను నేను. ప్రెస్ వాళ్ళు ఇది కరెక్ట్గా రాయండి, తప్పులు రాయకండి. నా మీద కోపం కూడా ఇంకో ఇంకో రాసుకుంటే రేపు కానీ ఏంటంటే, రామారావు గారు కారణ జన్ముడు, భగవత్ స్వరూపుడు. అటువంటి నాయకత్వంలో పనిచేయడం నా అదృష్టం, మన అందరూ అదృష్టం, మన పార్టీ కార్యకర్తల అదృష్టం.
రామారావు గారు తెలుగువాడి ఆత్మ గౌరవం గురించి పోరాడినటువంటి వ్యక్తి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచం మొత్తం మీద ఎక్కడికి వెళ్ళి, నేను దుబాయ్ వెళ్ళాను, అమెరికా వెళ్ళాను, అన్ని దేశాలు తిరిగాను. అక్కడ తెలుగు వాళ్ళు అందరూ రామారావుని పడిచేస్తారండి. ఈరోజు కూడా ఎందుకు పడుతుందంటే తెలుగువాడి ఆత్మగౌరవం గురించి ఎన్టీ రామారావు గారు రామారావు గారు ఇందిరాగాంధీని పోరాడారు. పులి బతకడం అయ్యి బతకడమా కూడా పులి దెబ్బ కొడితే పంజాతో పెద్ద పెద్ద నాయకుల్ని సమాధి చేసింది. రాజకీయ సమాధి, మామూలు అంటే ఈ సమాధి కాదు, రాజకీయ సమాధి. అలాంటి ఎన్టీ రామారావుని కూడా కుర్చీ దించేసింది. ఒక్క పదిహేను ఇరవై రోజుల్లో పోరాడి ఆత్మగౌరవం, తెలుగువాడి ఆత్మగౌరవం అనే నినాదంతో మళ్ళీ ఆ కుర్చీలు ఇందిరాగాంధీ వెళ్ళి బాబో నీకు నమస్కారం, కుర్చీలో కూర్చొని కుర్చీలో తీసుకోమన్నాను. అటువంటి ధీరుడు అతను ఎన్టీ రామారావు. మళ్ళీ ఆవిడే స్వయంగా కరువు పెట్టి నీ కుర్చీలు తీసుకో, వదిలే, నన్ను వదిలే. మళ్ళీ గవర్నర్ని మార్చేసి రామారావు కుర్చీ మన శంకరదయాసారి నుంచి. అది నందమూరి తారక రామారావు. అటువంటి వ్యక్తి పోరాడాడు తెలుగువాడి ఆత్మ గౌరవంతో. ప్రపంచం అంతా కూడా రామారావు సపోర్ట్ చేశారు ఆ రోజుల్లో. ప్రపంచం అంతా తెలుగువాడు ఎక్కడున్నా సరే రామారావు జిందాబాద్ అని మాట్లాడారు. తెలుగువాడి ఆత్మగౌరవం గురించి పోరాడిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న బిరుదు ఇవ్వాలని చెప్పి చాలా మందికి ఇస్తున్నారు. ఈ మధ్య భారతరత్నలో పద్మశ్రీలు అన్ని ఇస్తున్నారు, చాలా మందికి ఇస్తున్నారు. ఎన్టీ రామారావు గారికి ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం కలిసి ఆలోచన చేసి వెంటనే మనిషి లేకపోయినా ఎన్టీ రామారావు గారికి భారతరత్న బిరుదు ఇచ్చి తీరాలని చెప్పి ఇవాళ నర్సీపట్నంలో ఎన్టీఆర్ స్టేడియంలో ఎన్టీ రామారావు విగ్రహం ముందు మనం తీర్మానం చేస్తున్నాం మీ అందరి ఆమోదంతో. ఈ తీర్మానం నేను అక్కడ చేద్దాం అనుకున్నాను, మహానాడులో నాకు అవకాశం రాలేదు. అందుకే మన మన నర్సీపట్నంలో మన పుట్టినూరులో ఈ తీర్మానం చేస్తున్నాం. దీన్ని అన్నీ ఫాలో అప్ చేసి ప్రధానమంత్రి గారు అందరూ, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈ తీర్మానాన్ని ఆమోదించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారు. రామారావు మంచి అభిమానం ఆమోదించి ప్రధానమంత్రి గారు దీన్ని ఆమోదించి ఆత్మగౌరవం అనే పదానికి ఎన్టీ రామారావు గారికి ఒక గౌరవాన్ని బా ఈ భారతరత్న అంతే కదండి.
అనే బిరుదుని మరి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని, ఎన్టీ రామారావు గారు గారిని గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను. మీ అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆమోదించవలసిందిగా కోరుతున్నాను. Thank you అండి, thank you.